UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
దయచేసి మాకు వెనక్కి వెళ్ళిపోండి, లేదంటే మా వాళ్ళు
ఏం అరెస్ట్ చేస్తారు? ఎందుకు అరెస్ట్ చేస్తారు? నాకు అర్థం కాదు. మా కాన్సెన్స్ లో అందరూ ఆల్రెడీ అరెస్ట్ చేసింది. నాకు ఎక్కడొక్కడ అక్కడ
అవును సార్, అందరి
నువ్వు కట్టసి కావడానికి ప్రాబ్లం ఉందక్క.
బోత్ పార్టీస్ కి సంబంధించిన వాళ్ళని చేసినాం మేడం.
అట్లా కాదు, మేము ధర్నా చేస్తున్నామా, ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నామా?
కోఆపరేట్ చేయాలి.
దేనికి కోఆపరేట్ చేయాలి చెప్పండి.
ఒక్కరోజు కాదు, వాళ్ళు నిన్న చేయి తగిలింది, కలిసి
కాదు, ఒక నిమిషం. దేనికి కోఆపరేట్ చేయాలి చెప్పండి.
అది కాదు, సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అవ్వకుండా ఉండడానికి
ఎక్కడ
అంటే అక్కడ పోయి మేము గొడవ పెట్టుకుంటాం, మేమన్నా
అవుట్ ఆఫ్ కంట్రోల్
అట్లా
పంచ చేస్తున్నామా?
కాకుండా ఉండాలంటే మేము వెళ్ళాల్సిందే, మాట్లాడాల్సిందే.
లేదు మేడం, అలో.
నాకైతే విచిత్రం అనిపిస్తున్నారు. మా ఎమ్మెల్యే గాని మా ఎక్స్ మినిస్టర్ గారు మేము కలుస్తున్నందుకు మీరేందండి రిస్ట్రిక్షన్స్? మేము ధర్నా చేసేది ఉందా ఏమైనా?
మీరు రావాలంటే లేదు, మీరు రావాలనుకుంటే మాతో రండి, మీరు ఇబ్బంది ఏం లేదు, మీరు రండి, మాతో రండి, ఒక 10 నిమిషాలు కలిసి వెళ్తాము. వారు నిన్న చేయి దెబ్బ తగిలింది, పోయి మేము కలిసి రావాలి, వారు మాట్లాడి రావాలి. మేము
నువ్వు పోయి వచ్చి అక్కడ ఏం మేము చేసేది కూడా లేదు కదా బయట.
మీరు ఆపి అనవసరంగా వీళ్ళు జామ్ చేసి మీరు న్యూసెన్స్ చేస్తున్నారు తప్ప మేము కాదు కదా.
నిన్న ఫస్ట్ ఇటువంటి చేస్తుంటే ఇంత ఇష్యూ రాకపోతుండే కదా. నిన్ననేమో మంచిగా తీసుకొని పోయి.
గాంధీ గారిని.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.